Andhra Pradesh పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు కందుల దుర్గేష్ చేతుల మీదుగా ధర్మచక్రం సినిమా ఆడియో ఆవిష్కరణ మహానటి సావిత్రి పుట్టినరోజు సందర్భంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులు కందుల దుర్గేష్, సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు, శారద కళా సమితి అధ్యక్షులు డోకిపర్రి శంకర్రావు, అనుములు లక్ష్మణరావు, నిర్వాహకులు South Indian Film Artist Association president Venkataramana, Pasupuleti doctor vice president Ashok Koppula, vice president V Kavya, general secretary doctor Kondisetti Suresh Babu, సహాయ కార్యదర్శి భాను, డి రాంబాబు, ఎన్ శ్రీనివాస్, షేక్ హసీనా తదితరులు ఇతర రాష్ట్రాల నుండి నటీనటులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఓ మహాపురుషుడా, ఓ మహాపురుషుడా, విశ్వం మెచ్చిన విజేత నీవు, ధరిత్రి మెచ్చిన చరిత్ర నీవు. రాముడేమి తప్పు చేశాడని పదునాలుగేళ్లు చేశాడు అరణ్యవాసం. హరిశ్చంద్రుడేమి తప్పు చేశాడని కాటికి కాపలా కాసినాడు త్యజించి రాజ్యం. నారాచంద్రుడేమి తప్పు చేశాడని యాభై మూడు రోజులు గడిపినాడు జైలు నివాసం. ఇదే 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 పగ అసూయ ద్వేషం, ఇదే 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 నిజాయితీకి సంకెళ్ళ రాజ్యం. ఓ మహాపురుషుడా, ఓ మహాపురుషుడా, విశ్వం మెచ్చిన విజేత నీవు, ధరిత్రి మెచ్చిన చరిత్ర నీవు. తెలుసుకో తెలుసుకో తెలుసుకో, స్వార్థం చేసే గారడి యుద్ధం గెలిచే వరకు అందరూ మౌనం, కురిసిన కానీ పిడుగుల వర్షం.
చలించలేదు నీలో ధైర్యం, నీ జీవితమే గెలుపు ఆయుధం. నీ ఆశయ సాధన మలుపే జన సైన్యం, పవనుడే సుదర్శన ధర్మ చక్రం. సాగిపో, నీదే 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 విజయం. సాగిపో, నీదే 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 విజయం.